కందిపప్పు పచ్చడి తయారీ విధానం. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. కందిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 3 టమాటీలు వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటీలు అన్నీ మగ్గాలి. కాస్త చింతపండు వేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతే, కందిపప్పు పచ్చడి రెడీ.